రాష్ట్రంలో తొలి కరోనా కేసు నమోదు. హైదరాబాద్లో కోవిడ్ కలకలం. కూకట్పల్లిలో ఓ డాక్టర్కు పాజిటివ్. నాలుగు రోజులుగా మొత్తానికి జలుబు, దగ్గు, ఐసోలేషన్కు తరలించినటువంటి వైద్యులు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ మొత్తానికి వెలువరించినటువంటి అంశం. ఇకపోతే హైదరాబాద్లో మొత్తానికి కోవిడ్ కేసు బయటకు వచ్చేసిందట. మళ్ళా రాష్ట్రంలో మొత్తానికి కరోనా కరోనా కేసులు మళ్ళీ రాబోతున్నాయి. మరి కరోనా అంతకుముందే దేశాన్ని మొత్తం అతలాకుతలం చేసింది. ఇకపోతే ప్రపంచాన్ని మొత్తం గడగడలాడించినటువంటి మహమ్మారి ఏందా అంటే కరోనా. మరి మళ్ళా కరోనా హైదరాబాద్లో మొదటి కేసు నమోదైందట. ఏకంగా ఒక వైద్యుడికే కరో కరోనా సోకింది. ఇక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కరోనా గురించి, ఈ కరోనా వ్యాధి గురించి మనం ఎన్ని తిప్పలు పడ్డామో, ఎంత ఎన్ని బతుకులు ఆగమైపోయినాయో, ఎంతమంది మృతి చెందినో కూడా మనకు తెలుసు. అసలు ఆ కరోనా అనేటువంటి వ్యాధి మొత్తం దేశవ్యాప్త దేశవ్యాప్తంగా కూడా అసలు ఏ రకంగా మన మీద దాడి చేసింది అనేది కూడా మనం చూసినాం. ఆ ఫోటోలు కానీ, ఆ విజువల్స్ కానీ, ఆ వీడియోలు కానీ, ఆ గందరగోళ గందరగోళమైనటువంటి పరిస్థితి కానీ. ఇకపోతే ఆ సమయంలో కరోనా వచ్చినటువంటి వ్యక్తిని తీసుకుపోయే కన్నా పూడ్చి పెడదా, చనిపోతే ఆ మృతి చెందితే ఆయన డెడ్ బాడీని ఊళ్ళోకి తీసుకొస్తామంటే కూడా చాలా భయమైనటువంటి పరిస్థితి. తీసుకురానివ్వలే ఊళ్ళోకి, అలాంటి సిచ్యువేషన్ ఉండే. పొలి పొలిమేరలోనే ఆయన దహన అంత్యక్రియలు కూడా జరిగినాయి. కరోనా వల్ల ఆయన అంత్యక్రియలు కూడా ఊర్లోకి రాకుండా ఊరవతలనే మొత్తానికి అంత్యక్రియలు కూడా చేయడం జరిగింది. అలాంటి సిచ్యువేషన్ మళ్ళా మనకిట్లా వస్తే ఇక తట్టుకోవడం చాలా కష్టం. అసలు ఆర్థికంగా చాలా సంక్షోభంలో పడిపోయినాం, ఆర్థికంగా చాలా దెబ్బతీసింది కరోనాతోని. మళ్ళీ గిట్లా వచ్చిందంటే ఇక కోలుకోలేని దెబ్బ తాకుతుంది ఇప్పుడు. ఇకపోతే రాష్ట్రంలో కరోనా మళ్ళీ కలకలం ఇక మొత్తానికి సృష్టిస్తుంది. హైదరాబాదు కూకట్పల్లిలో ఓ డాక్టర్కు కోవిడ్ పాజిటివ్గా తేలింది. మొత్తానికి వైద్యుడు నాలుగు రోజులుగా జలుబు, దగ్గు, జ్వరంతో బాధపడుతున్నారు. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, రుచి వాసన ఇక లేకపోవడం వంటి లక్షణాలు కూడా ఉండటంతో అన్ని రకాల పరీక్షలు చేయించగా కరోనా పాజిటివ్ ఆ మొత్తానికి నిర్ధారణ అయ్యింది. కరోనా తొలి కేసు నమోదు కావడంతో అధికారులు కూడా వెంటనే ఆ వైద్యుడిని మొత్తానికి ఐసోలేషన్కు కూడా తరలించారు. ఇక కరోనాను ఆపాలంటే ప్రభుత్వం కూడా ఆపది, ప్రజలే ఆపుకోవాలి కరోనాని. మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటూనే కరోనా నుండి మనం దూరంగా ఉండగలుగుతాం. మన ఇష్టం ఉన్నట్టుగా ఆట ఆడినా, మనం ఇష్టం ఉన్నట్టుగా వైద్యులు చెప్పినట్టుగా కాకుండా మన ఇష్టానుసారంగా వ్యవహరించిన కరోనా మళ్ళా అందరికి కూడా సోకే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది చాలా డేంజర్ అయినటువంటి వైరస్ మనం చూసినాం. ఇక రాష్ట్రంలో ఇక దీని విషయంలో టీకాలు కూడా వేసుకున్నారు చాలామంది. కొందరికి టీకాలు పడ్డాయి, కొందరికి ఒకటో డోసు పడ్డది, కొందరికి రెండు డోసులు పడ్డాయి, కొందరికి మూడు డోసులు పడ్డాయి. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన డోసులు ఇచ్చారు.
ఇక అంతేకాకుండా ఆయనతో సన్నిహితంగా మొత్తానికి మెలిగిన వారిని గుర్తించే ప్రక్రియను కూడా ముమ్మరం చేశారు. కూకట్పల్లి ప్రాంతంలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని కూడా, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని కూడా, అనవసరంగా బయట తిరగవద్దని కూడా అధికారులు సూచిస్తున్నారు. ఇక కరోనా వ్యాప్తి చెందకుండా ముందస్తు జాగ్రత్తలు కూడా పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి లక్షణాలు కనిపిస్తే ఇంట్లో మొత్తానికి విడిగా ఉండాలని కూడా వైద్యుల సలహాలు సూచనలు కూడా అనుసరించి మందులు వాడాలని తెలిపారు. ఇక ప్రయాణాల్లోనూ జన సమూహాల్లో కూడా ఉన్నప్పుడు తప్పనిసరిగా మాస్కులు వాడాలని అధికారులు తెలిపారు. ఇక కోవిడ్ కేసుల ప్రభావిత ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వారు అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే నిర్ధారణ పరీక్షలు కూడా చేయించుకోవాలని పేర్కొన్నారు. అదేవిధంగా తరచూ చేతులు శుభ్రం చేసుకోవాలని సూచించారు. ఇక వేల సంఖ్యలో కేసులు నమోదు. ఇక మే పంతొమ్మిది నాటికి కూడా దేశవ్యాప్తంగా రెండు వందల యాభై ఏడు కోవిడ్ కేసులు ఉన్నట్లు కూడా ఇటీవల కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ప్రస్తుతం పరిస్థితి ఇక అదుపులోనే ఉందని కూడా ఎవరూ భయపడాల్సినటువంటి అవసరం లేదని పేర్కొంది. ఈ కోవిడ్ కేసులన్నీ కూడా దాదాపుగా మొత్తానికి దాదాపుగా తేలికపాటివేనని కూడా ఆసుపత్రిలో చేరాల్సినటువంటి అవసరం లేదని కూడా స్పష్టం చేసింది. ఇక సింగపూర్, హాంకాంగ్ కోవిడ్ కేసులు కూడా పెరుగుతుండడం వల్ల అప్రమత్తమయ్యామని కూడా పేర్కొంది. ఇక సింగపూర్, చైనా, థాయిలాండ్లో కోవిడ్ మొత్తానికి పెరుగుదల తీవ్రంగా ఉందని కూడా వారంలోనే వేల సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయని కూడా చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి రాష్ట్రంలో తొలి కరోనా కేసు మొత్తానికి అందుబాటులోకి ఇచ్చింది. ఇక కరోనా ఒకవేళ వ్యాప్తి చెందిందే అనుకో, ఇక మీకు తెలుసు కదా ఇంతకు ముందే కరోనా ఎట్లా చేసిందో రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ప్రపంచాన్ని కానీ, దాన్ని ఒక్కసారి గమనించుకొని జాగ్రత్తలు తీసుకోవాలి.